ఉద్దేశంలో మహిళ గొప్పదే, పురుషుడు గొప్పవాడే. కుటుంబ వంట ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మేము వంట గురించి కాకుండా మీకు శివరాత్రి పండగ విశేషాల గురించి రెండు మాటలు మీతో పంచుకుందామని మేము ముందుకు వచ్చాను. మొదట అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం శివరాత్రిని ఆనందోత్సాహంతో జరుపుకుంటాం. శివరాత్రి అనేది ఒక పెద్ద పర్వదినం అండి. ఈ పండుగలు అన్నింటిలోకి శివరాత్రి, ఎందుకంటే మాఘమాసము, శివుడు అనేవాడు లోకరక్షకుడు, లోకరక్షకుడు ఆయనే, ప్రపంచాన్ని ఆయనే రక్షిస్తాడు అండి. అది విదితమే. కాబట్టి శివరాత్రి పండుగని అందరూ బాగా జరుపుకుంటారని మీకు ఒక రెండు విశేషాలు ఏంటంటే, ఈరోజు శివరాత్రి అందరూ ఉపవాసం ఉంటారు. ఉపవాసం లేని వాళ్ళు ఒక పూట భోంచేసి ఉంటారు. ఇది కూడా కార్తీక మాసంలోగే సాయంత్రం దాకా ఉండి సాయంత్రము మనం టిఫిన్ తిని ఉపవాసం ఉండొచ్చు. ఇంకోటి, శివుడు లింగోద్భవ కాలంలో ఎక్కువ శివుడికి పూజలు చేస్తారండి. అంటే పురాణాల ప్రకారము శివుడు రాత్రి లింగోద్భవ కాలంలో అంటే లింగం ఉద్భవించిందని పురాణాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి చాలా గుళ్ళల్లో కొంతమంది, మా తాతగారైతే ఇంట్లో కూడా లింగోద్భవ కాలంలో అభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, కొంతమంది అన్నాభిషేకాలు అవన్నీ కూడా చేసి రాత్రి 12 వరకు శివుణ్ణి స్మరిస్తూ కొంతమంది జాగరణ చేయని వాళ్ళు నిద్రిస్తారు. కాబట్టి శివరాత్రిని ఆ విధంగా కొంతమంది జరుపుకుంటారు. స్త్రీలైతే ఈ చిట్టి పొట్టి నోములు అంటాం కదండి, స్త్రీల వ్రతకథలు ఉంటుంది. దాంట్లో నోములు శివరాత్రి రోజు కూడా పడతారు. రథసప్తమి రోజు, శివరాత్రి రోజు మాత్రమే పట్టాలి, మిగతా రోజుల్లో ఎవరు దీన్ని పట్టరు. కాబట్టి ఈ నోములు అంటే గంధపండ్ల నోముని, పసుపు కొమ్ముల నోముని, కాత్యాయని నోములని, తర్వాత అన్ని శీల వ్రతకథల్లోని నోములన్నీ కూడా ఈరోజే పడతారండి. ఇంకోటి విశేషం ఏంటంటే ముక్కార్తెల నోమని ఆ రోజు 365 ఒత్తులు ఒక నోముగా చేస్తారు. ఆ భోజనం చేయకుండా గుడికి వెళ్ళి ఒక ఆకులో బియ్యం పోసి దాని మీద మూకుడు పెట్టి దాని నిండా నూనె పోసి 365 ఒత్తులు వెలిగించి అదొక ప్రతి శివరాత్రికి అదొక నోముగా చేస్తారండి. దాన్ని ముక్కార్తెల నోము అని కూడా అంటారు. స్త్రీలు ఎక్కువగా ఆ నోముని చేస్తూ ఉంటారు గుళ్ళల్లో. కాబట్టి శివరాత్రి రోజు చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి శివాలయాల్లో. కొన్ని దేవాలయాల్లో శివరాత్రి మొదలు 9 రోజులు ఉత్సవాలు జరుస్తారండి. కొన్ని దేవాలయాల్లో శివరాత్రి రోజు ఎండింగ్ చేస్తారు. ఆ రోజు శివపార్వతుల కళ్యాణం, ఎట్టకేలకి శివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం అయితే చేస్తారు.
కాబట్టి మనమందరం కూడా ఈరోజు శివుణ్ణి స్మరిస్తూ మన జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు రాకుండా, వచ్చినా అవి తట్టుకునే శక్తినివ్వమని శివయ్యని ప్రార్థిస్తూ ఓం నమ శివాయ. ఇంకొక విషయం చెప్పేదండి, ఈరోజే మనకి ఇంకొక పుణ్యదినం. అంటే ఏంటి చెప్పండి? అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళలందరికీ ఉమెన్స్ డే ఇంగ్లీష్లో, తెలుగులో అయితే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళలు ఏమి ఎక్కువ కాదు తక్కువ కాదు అనే బాధపడవలేదు. ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయితో లాంటి ధైర్యవంతులైన మహిళలు మనకి అంతా కనపడుతున్నారు. ఇంకో విషయం చెప్పాలి, ఇప్పుడు మహిళలే ఎక్కువగా ప్రామినెన్స్ సంపాదించారు. ఉద్దేశంలో మహిళ గొప్పదే, పురుషుడు గొప్పవాడే. ఇద్దరు అనేది సమాన జోడి. ఏ ఇద్దరు ఒక బండికి రెండు ఎద్దులు లాంటి వాళ్ళు. ఏ ఎద్దు బలహీనపడినా ఆ బండి ముందుకెళ్ళదు. కాబట్టి స్త్రీలని పురుషులు గౌరవించాలి, పురుషుని స్త్రీలు గౌరవించాలి. అప్పుడే మన ఇల్లు కానీ మన దేశం కానీ ప్రపంచం మొత్తం కూడా ఆనందంగా ముందుకెళ్తుంది. మహిళ అనేది కొద్దిగా ఎక్కువగా ఆనందంగా ఉంటే ఆ ఇల్లు కానీ ఆ దేశం కానీ బాగా సంతోషంగా ఉంటుందని నా యొక్క అభిప్రాయము. మీరందరూ కూడా ఈ అభిప్రాయాన్ని మన్నించి మహిళా దినోత్సవాన్ని బాగా సెలబ్రేట్ చేసుకొని ఆనందంగా ఉంటారని మరొకసారి మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు.